హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. నిన్న నేను పనామె రాలేదు అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా, ఆ Cleaning తర్వాత ఏమేం చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అంటే నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఇల్లంతా Cleaning అయిపోయిన తర్వాత ఇదిగో మిగతా పనులన్నీ ఇక్కడ చేస్తున్నాను. లాస్ట్ టైం చెప్పాను కదండి, సాటర్డే సండే అస్సలు బాగా గడవలేదు ఈసారి అని చెప్పి. బట్టలు కూడా ఉతకలేదన్నమాట. ఇదిగో ఇంకా బట్టలు అయితే ఉతుకుతున్నాను. అంటే ఉతకడం అంటే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఏంటో ఈసారి అస్సలు లేజినెస్ ఎక్కువైపోయింది ఈ వీక్ మొత్తం. ఈ వీక్లో కూడా అలాగే ఉంది. ఈ పనమ్మాయి రాకపోవడము, నా లేజినెస్ కరెక్ట్గా సరిపోయిందని అనిపిస్తుంది. ఒక పక్కన చాలాసేపు పడుకున్నా సండే, ఇప్పుడు కూడా ఇంకా నిద్ర వస్తూనే ఉంది. అలాగా ఏంటో కొంతమందికి నిద్ర ఎక్కువ, కొంతమందికి నిద్ర తక్కువ అంటారు కదా. నాకేమో నిద్ర ఎక్కువ బ్యాచ్, నేను చాలా ఎక్కువసేపు పడుకుంటాను అనమాట. సండే సాటర్డే పడుకోలేదు, పని చేశాను అన్నాను కదా. సండే అయితే ఫుల్గా పడుకున్నాను. కొంచెం పని చేసిన తర్వాత ఇంకా మిషన్ వేసేసిన తర్వాత బ్రష్ చేసుకుని ఆ తర్వాత మందులు వేసుకున్నా ఇవాళ అయితే. ఎందుకంటే పొద్దున్నే మొహం కడుక్కుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆకలేస్తుంది, అదొక పెద్ద మైనస్. ఆకలేసిందంటే ఏమీ తినకుండా ఉండలేకపోతున్నాను, అది ఇంకొక పెద్ద మైనస్. బాగా తినటం వలన బాగా లావైపోతున్నాను, ఇది ఇంకొక మైనస్. ఇలా అన్ని మైనస్లే ఉన్నాయి. ఇల్లంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇలాగ డోర్స్ ఓపెన్ చేసి పెడతానండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ వర్షాలు ఒకటి వస్తున్నాయి కదా, ఎండలో అలాగే ఉంటున్నాయి లేండి. కొంచెం ఇలా తలుపులు ఓపెన్ చేసి పెడితే లోపలికి గాలి వెళ్తుంది కదా అని చెప్పి ఇలాగ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇన్స్టామార్ట్ కవర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసాను. ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు అని అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా మందులు వేసుకున్న తర్వాత అయితే నిన్న ఇన్స్టామార్ట్లో, నిన్నేనా నిన్న కాదు ఆదివారం నాడు ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టాను. నూనె అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా నూనె ప్యాకెట్ హాఫ్ లీటర్ తెప్పించాను. చెప్పాను కదండి 22nd తర్వాత జిఎస్టీలు తగ్గుతున్నాయి కదా, అప్పుడు తెప్పిద్దామని అనుకుంటున్నాను అని. ఇదిగో జస్ట్ హాఫ్ లీటర్ది ఏఎస్ బ్రాండ్ది తెప్పించాను నూనె. అలాగే ఒక షుగర్ ప్యాకెట్ కూడా తెప్పించాను అనమాట. షుగర్ ప్యాకెట్ మధుర్ వాళ్ళది తెప్పించాను. ఏంటో నాకు ఇది చూసినప్పుడు ఏమనిపించిందో తెలుసండి, ఏంటో ఇంకా బయట తెచ్చుకోవడం అన్నీ మానేసామా, అన్నీ ఇన్స్టామార్ట్లు జెప్టోలోనే ఆర్డర్ పెడుతున్నాము అని అనిపించింది. ఏంటో ఒక్కొక్కసారి తప్పదు కదా, తప్పదు కాదు అసలు షాప్కి వెళ్ళడమే మానేసాను నేనైతే. ఏ తప్పని పరిస్థితుల్లో తప్ప ఎదురుగుండా ఉంటుంది, చాక్ పీసులు తెస్తానని అంటాను కదా, అలాంటప్పుడు తప్ప నార్మల్గా ఇది అసలు బయట నుంచి తేనే తేటలేదు అనమాట. ఇంక ఇది అయిపోయింది కదా, నీళ్ళు పోస్తున్నాను అనమాట మొక్కలకి. పాపం వీటికి చాలా రోజులు అయింది. మొన్న సండే కూడా వీటిని కడగలేదన్నమాట. నేను కారిడార్ కడుగుతున్నాను ఎవ్రీ సండే అని చెప్పాను కదా, ఇది మొన్న సండే అయితే ఆ పని చేయలేదు. సండే రోజు ఈ పనే కాదు ఏ పని చేయలేదండి. బట్టలు కూడా ఇంకా మంగళవారం నాడు ఉతుకుతున్నాను, చూశారు కదా ఎంత ఇదైపోయిందంటే అంత ఇదైపోయింది. ఈరోజు వంట చేసే పని లేదు చెప్పాను కదా నిన్నటి వీడియోలో, అందుకని చెప్పేసి ఇంకా తాయితీగా ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట. మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. వర్షం పడుతుంది ఒక్కొక్కసారి పెద్దగా, కాకపోతే ఇక్కడ వరకు వచ్చేయట్లేదు నీళ్ళు. ఎండ కూడా అలాగే కొడుతుంది. ఇంకా కొంచెం మంచిగా నీళ్ళు పోద్దామని చెప్పి నీళ్ళు పోస్తున్నాను అనమాట. రీపాటింగ్ చేసిన మొక్కని కారిడార్లో పెట్టాను కదా స్టార్టింగ్, అది తీసుకొని వెళ్ళి మొన్న సండే రోజు బాల్కనీలో పెట్టేశాను అనమాట. మరి మొక్క ఆకులన్నీ ఎండిపోతున్నాయి. మరి అలా ఎండిపోతే ఏంటి అనేది నాకు కూడా తెలీదు. నేను కూడా ఫస్ట్ టైం రీపాటింగ్ చేశాను. అది బతకాలనే కోరుకుంటున్నాను, ఎందుకంటే అది చాలా ఇయర్స్ అయిందండి, మేబీ 9 ఇయర్స్ అయ్యి ఉంటుంది అది మా ఇంటికి వచ్చి. మంచిగానే పువ్వులు పూసేది, తర్వాత తర్వాత పువ్వులు పూయడం ఆపేసింది రీపాటింగ్ చేసిన తర్వాత. ఇప్పుడేమో ఆకులన్నీ ఎల్లో కలర్లో అయిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. ఎందుకో తెలీదు, ఆకులన్నీ రాలిపోతాయి ఎప్పుడు మన మార్చి టైంలో ఆకులన్నీ రాలిపోయి కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట ఆ మొక్కకు కూడా. అలాంటప్పుడు కూడా పువ్వులు పూసేది కాదు అది, ఎందుకో తెలియదు కానీ మొక్కంతా అలా ఎల్లోయిష్ అయిపోయిందనమాట. నేను లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను కదా, ఇప్పుడు కూడా చూపిస్తాను లాస్ట్లో. ఇంకా మొక్కలకైతే నీళ్ళు పోసాను. ఇక్కడ ఈ 3 మొక్కలే ఉంటాయి. ఇప్పుడైతే కొంచెం బాగానే అనిపిస్తుంది కారిడారు, ఏది కూడా కిందకి పడిపోయి అలాగైతే ఏమీ లేదు. ఎప్పటికప్పుడు కట్ చేసేస్తున్నాను నేను కూడా. కొంచెం ఈ మొక్కను బాగా కొంచెం పాకిచ్చాలి, పాకిచ్చి పైకి కట్టాలి, కడతాను కొంచెం టైం తీసుకొని కడతాను అది కూడా. ఆ చెప్పుల స్టాండ్ మీద మొక్కలు దాని పక్కన నాకైతే అది భలే కనిపిస్తుంది ఆ సెట్టింగ్ అంతా. చెప్పుల స్టాండ్ మీద కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అది చెక్క కదా, అదొక టెన్షన్ మళ్ళా. దాని మీదకి గ్రాస్ మ్యాట్ ఏమన్నా తెచ్చేద్దామా అని అనిపిస్తుంది, తేవాలి, ఇంటి దగ్గరే ఉంటుంది. జస్ట్ మెజర్మెంట్ తీసుకొని వెళ్ళి మనము అది అడిగితే సరిపోతుందంట, అది తేవాలి. ఇదిగో ఈ రోజ్ మొక్క పైన పెడితే రోసెస్ పూసినాయి అని చెప్పి కింద పెట్టాను అనమాట. ఎంత బాగున్నాయో చూడండి. బేసిక్గా నాకు ఎల్లో అంటే చాలా ఇష్టం అండి. <laughs> మా ఇంట్లో కూడా ఎల్లో పూలే ఉంటాయి. 2 పువ్వులు పూసినాయి. మరి పొద్దున్న తుడిసినప్పుడు ఇరిగిపోయిందా ఎప్పుడు ఇరిగిపోయిందో తెలియదు ఈ పువ్వు. ఇది ఇరిగిపోయి ఇలాగ ఈ కుండీలోనే పడిందనమాట. నాకైతే చాలా బాధేసింది. 2 పువ్వులు పూసినాయి అనమాట. ఇదిగో ఇది ఇంకా విచ్చుకోనే లేదు సరిగ్గా పాపం. ఇంకా నేను ఇక్కడే ఉంచేసాను, దాన్ని పాడేయడం నాకు ఇష్టం లేక. పక్కన మొక్క మీదకి ఆకులన్నీ ఎండిపోయినాయి అని చెప్పాను కదా. ఇదిగో నూరు వరహాలేనా, ఎప్పుడు మర్చిపోతానండి దీని పేరు, రాధా మనోహరం ఈ చెట్టు పేరు. పక్కన రీపాటింగ్ చేశాను కదా ఆ చెట్టు పేరు. ఆ ఆకులన్నీ ఎండిపోయి కుండీల్లోనూ కింద అలా పడిపోతున్నాయి అన్నమాట. ఈ కనకాంబరం మొక్కలు చూడండి, చిన్న చిన్న మొక్కలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూసారా. కొంచెం పెద్దవి అవుతున్నాయి. ఎన్ని మొక్కలు ఉన్నాయో ఇలాగ చూస్తే అసలు ఎంత ఆనందంగా అనిపిస్తుందో కదా. నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుందండి. చిన్న మొక్కలు అసలు బతుకుతాయా బతకవా అనేది కూడా నాకు డౌటే స్టార్టింగ్లో. కానీ ఇప్పుడు చూసారా ఎంత మంచిగా చిన్న చిన్నగా ఎదుగుతున్నాయో, మంచిగా అనిపిస్తుంది ఇవి చూస్తే కూడా. కాకపోతే ఇవన్నీ తీసి రీపాటింగ్ చెయ్యాలి, దానికి కూడా కుండీలు కావాలి కదా. ఆ కుండీలు నేను ఎక్కడ పెడతాను చూడాలి ఈ మొక్కల్ని ఏం చెయ్యాలో. ఏదో పిచ్చి మొక్కలు ఉంటే అవన్నీ ఇలా తీస్తూ ఉంటానండి. నాకు బేసిక్గా ఆకులు పడినాయి కదా కుండీల్లో, ఆ ఆకులను కూడా ఏరేస్తాను. కాకపోతే ఏంటంటే ఎండ ఎక్కువ కొడుతుంది కదా, ఉండనివ్వలే, నీళ్ళు పోస్తే అవి హోల్డ్ అవుతాయి కదా కొంచెం ఏమన్నా ఉంటే అని చెప్పి ఇంకా అలా ఉంచాను అనమాట. పైన మొత్తం ఖాళీ చేసేసానండి. పైన అయితే ఒక్కటే ఒక్కటి రెయిన్ లిల్లీ, అది కూడా వర్షం పడితేనే పువ్వులు పూస్తాయి కదా, అందుకని చెప్పేసి అది పైన పెట్టాను. అట్లీస్ట్ వర్షం నీళ్ళు పడితే మళ్ళీ మొగ్గలు వస్తాయి కదా అని చెప్పి. ఈ సైడ్ అంతా పువ్వులు అలాగే ఎయిర్ ఫ్రెషనర్ ప్లాంట్స్ పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి తులసమ్మ పెట్టాను గుమ్మానికి ఎదురుగుండా. దాని పక్కన అయితే మళ్ళీ స్పైడర్ ప్లాంట్, రోజ్, అలాగే రాధా మనోహరం. రాధా మనోహరం చూశారు కదా ఎలా అయిపోయిందో, చాలా బాధ అనిపిస్తుంది దాన్ని చూస్తుంటుంటే. పొద్దున్న సాయంత్రం కూడా నీళ్ళు పోస్తున్నాను దానికి ఈ మధ్యన. కింద అయితే ఏమీ పెట్టలేదండి తొట్టెలు, ఎందుకంటే నీళ్ళు ఆటోమేటిక్గా కిందకి వెళ్ళిపోతాయిలే అని చెప్పేసి వదిలేశాను. పైన చూసారా ఓన్లీ ఒక్కటే పెట్టాను, ఇదంతా ఖాళీ అయిపోయింది. ఇక్కడ ఏదో ఒకటి అడ్జస్ట్ చేయాలి. నాకైతే ఎంత బాగా అనిపిస్తుందో కొన్ని కొన్ని చూస్తే, ఎస్పెషల్లీ మొక్కల విషయంలో కడుపు నిండిపోతుంది. ఇంకా మొక్కలు పని చేసుకుని ఇంకా గిన్నెలు కడిగేసి స్నానం చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయానండి. లేట్గా వెళ్తున్నాను ఈ మధ్యన, లేట్ అంటే 10 o'clockకి వెళ్తున్నాను. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత అనమాట ఇది. సాయంత్రం వచ్చిన తర్వాత వాకింగ్కి వెళ్తున్నాను ఈ మధ్యన. కంపల్సరిగా 5000 నుంచి 6000 మధ్యలో స్టెప్స్ వేస్తున్నాను. వాకింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగో ఇంకా తలుపులు అయితే తీసి ఈరోజు ఏం తినాలి అని ఆలోచించుకుంటున్నాను. అన్నమే తింటున్నాను మ్యాక్సిమము, కాకపోతే ఇంకా బయట నుంచి ఏం తెచ్చుకోకుండా ఉండాలి అని అయితే అనుకుంటున్నా. చపాతీలు ఆంటీ దగ్గర కూడా మొన్న ఒక రోజు ఆగాను, కానీ ఆ ఆంటీ చపాతీలు చేయడం మానేశారంట, టైం టేకింగ్ అని చెప్పి.
ఆమె కూడా సాయంత్రం ఇప్పుడు ఇడ్లీ వేస్తున్నారంట. అమ్మో, మనం అసలే ఇడ్లీలు గట్ట తింటే బాగా లావైపోతాము, దానికి బదులు అన్నం తింటున్నాయి అని చెప్పి ఇంకా అన్నం అయితే తింటున్నాను అనమాట. సో ఈరోజు అయితే పొద్దున్న పనులన్నీ అలా గడిచాయి. సాయంత్రం ఏమో వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగో జస్ట్ నేను అన్నం వండుతున్నాను అనమాట. కర్రీస్ ఆల్రెడీ ఉన్నాయి. సో ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.